సామాజిక మాధ్యమాలపై నిషేధిస్తూ తీసుకున్న నిర్ణయం ఏకంగా నేపాల్ ప్రభుత్వాన్ని కూలదోసింది. సోషల్ మీడియాపై నిషేధం ఎత్తివేసినప్పటికీ ప్రధాని తప్పుకోవాలంటూ రెండో రోజు హింసాత్మక ఆందోళనలు మిన్నంటాయి. పలువురు మంత్రులు కూడా రాజీనామా చేయడంతో ఆందోళనకారుల డిమాండ్లకు కేపీ శర్మ ఓలి తలొగ్గారు. ప్రధాని పదవికి రాజీనామా చేశారు. ప్రధాని రాజీనామా తర్వాత కూడా శాంతించని ఆందోళనకారులు పార్లమెంటు భవనాన్ని తగలబెట్టేశారు.
ఉన్నటువంటి పరిణామాలు, అక్కడ ప్రధాని రాజీనామా చేయడము, దాంతోపాటు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి వ్యవహారం పైన అక్కడ ప్రభుత్వం విధించినటువంటి నిబంధనలు, వాటిని సడలింపు తర్వాత కూడా ఆందోళనలు ఆందోళనలు కొనసాగుతూ ఇవాళ హింసాత్మకమైనటువంటి పరిస్థితులకు దారితీశాయి. ఈ నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి భారతీయులకు పర్యాటకంగా కావచ్చు, ఇతర పనులపైన వెళ్లినటువంటి భారతీయులకి అనేక సూచనలను భారత రాయబార కార్యాలయం ఇక్కడి కేంద్ర మంత్రిత్వ కేంద్ర విదేశాంగ మంత్రిత్వ శాఖ ద్వారా అనేక సూచనలు చేయడం జరిగింది. భారతీయులు అక్కడికి అవకాశం ఉన్నంత మేరకు భారతీయులు ప్రయాణాలు వాయిదా వేసుకోవాలి అని చెప్పి భారత కేంద్ర ప్రభుత్వం భారతీయులకు సూచించింది. దాంతోపాటు ప్రస్తుతం నేపాల్లో ఉండిపోయినటువంటి భారతీయులు ఎవరైతే ఉన్నారో వారంతా సురక్షితమైనటువంటి ప్రదేశంలోనే ఉండాలి అని చెప్పి స్పష్టమైనటువంటి సూచనల్లో పేర్కొనడం జరిగింది. దాంతోపాటు ఎటు వెళ్లకుండా ఒక అవసరమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని, ఆ ఎక్కడికి వెళ్లకుండా ముఖ్యంగా రోడ్లపైకి రాకుండా చూసుకోవాలని చెప్పి సురక్షితమైన ప్రదేశంలో ఉంటూనే భారత ప్రభుత్వం ఇచ్చేటువంటి సూచనలకు అనుగుణంగా వ్యవహరించాలి అని చెప్పి స్పష్టమైనటువంటి సూచనలు విదేశాంగ శాఖ పేర్కొనడం జరిగింది. అదే సందర్భంలో విదేశాంగ కాఠ్మండులో ఉన్నటువంటి భారత రాయబార కార్యాలయానికి సంబంధించినటువంటి కాంటాక్ట్ నెంబర్లను కూడా పంపించడం జరిగింది. ఈ కాంటాక్ట్ నెంబర్లు ఏదైనా అత్యవసరమయ్యి ఆ అవసరం అనుకుంటే ముఖ్యమైనటువంటి పరిస్థితులు అయితే ఈ కాంటాక్ట్ నెంబర్లో సంప్రదించాలని, అక్కడి నుంచి సహాయం పొందాలి అని చెప్పి విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. దాంతో పాటుగా ఎక్కడ వాళ్ళు పరిస్థితులు చక్కబడే వరకు, పరిస్థితులు మెరుగుపడే వరకు ఎక్కడి వా ఎక్కడి వాళ్ళు అక్కడే ఉండాలని, సురక్షితమైన ప్రదేశాల నుంచి బయటికి రా వచ్చేటువంటి ప్రయత్నం కూడా చేయొద్దని చెప్పి చెప్పడంతో పాటు ఇక్కడి నుంచి ఇప్పటికే ప్రయాణం చేయడానికి ముందుగానే టికెట్లు బుక్ చేసుకోవడము లేదా ప్రణాళిక చేసుకున్నటువంటి ఎవరైనా సరే అవసరమంత త్వరగా నేపాల్కు వెళ్లేటువంటి ప్రయాణాలు, నేపాల్కు వెళ్లేటువంటి పర్యటనలు రద్దు చేసుకోవాలని కూడా కేంద్రం అనేక సూచనలు పేర్కొంది.
ధన్యవాదాలు అరుణ్.